అందరికీ నమస్కారం. నా పేరు Niharika. Welcome back to my YouTube channel Niharika చెప్పే కథలు. విజయ్ గారు రచించిన వద్దన్నా వదిలేస్తానా నావల్ పార్ట్ 8. మీరు కనుక ప్రీవియస్ పార్ట్స్ విననట్లయితే ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. అప్పుడు మీకు ఈ పార్ట్ ఇంకా బాగా అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోలోకి వెళ్దాం. ఆకాంక్ష సరే నేను చెప్పను, మీరు జాగ్రత్తగా వెళ్ళండి సార్ అని అంటుంది. ధ్రువ్ సరే అని ధన్యని చూసి అక్కడి నుండి జీప్ దగ్గరికి వెళ్తాడు. ఆకాంక్ష వెళుతున్న ధ్రువ్ని చూస్తూ ధన్య చాలా లక్కీ వన్ అని అనుకుంటుంది. ధన్యని తన రూమ్లో జాగ్రత్తగా తీసుకువెళ్ళి డ్రెస్ చేంజ్ చేసి పడుకోబెడుతుంది. అప్పటిదాకా ధన్య గురించి మేనేజ్ చేసిన హర్షికి ఇంటికి ఇంకా రావట్లేదని భయం వేసి ధన్యకి కాల్ చేస్తుంది. అది ఆకాంక్ష చూసి లిఫ్ట్ చేస్తుంది. అక్క ఎక్కడ ఉన్నావు? హర్షి నేను ఆకాంక్షని. అక్క మా అక్క ఫోన్ నీ దగ్గర ఉందా? మా అక్క ఎక్కడుంది? త్వరగా ఇంటికి రమ్మను. ఇక్కడ దాని గురించి తెగ అడుగుతున్నారు. అది ఇప్పుడు పడుకొని ఉంది రా, రేపు మధ్యాహ్నం వస్తుంది సరేనా? సరే అక్క, అందరికీ నేను చెప్తాను. అక్క లేసాక ఒకసారి నాకు ఫోన్ చేయమని చెప్పవా అని అంటుంది. సరే అని కాల్ చేస్తుంది. హర్షికి ధన్య సేఫ్ అని తెలిసి ఇంట్లో చెప్పి ఇక పండుకుంటుంది. ఆకాంక్ష ధన్య పక్కనే పండుకుంటుంది. జీప్లో వెళుతూ ధ్రువ ఇందాక ధన్య ముద్దు పెట్టడం గుర్తొచ్చి నవ్వుకుంటూ ఇంటికి వెళ్ళి ధన్యని తలుచుకుంటూ పడుకుంటాడు. మార్నింగ్ 11కి ధన్యకి తల పట్టేసినట్టుగా ఉంటే తలని పట్టుకొని లేచి కూర్చుంటుంది. ఆకాంక్ష అప్పుడే బయట నుండి కాఫీ తెచ్చుకొని రూమ్లోకి వస్తూ ఉంటుంది. ధన్య ఆకాంక్షని చూసి ఏమైంది, నేను ఇక్కడ ఎందుకు ఉన్నాను అని అడుగుతుంది. ఆకాంక్ష తన కాఫీని ధన్యకి ఇస్తే అది తీసుకొని తాగుతూ చెప్తూ ఉంటుంది. ఆకాంక్ష ధన్యని చూస్తూ రాత్రి నువ్వు డ్రింక్ తాగావు తెలియక, సో నువ్వు స్టడీగా లేవు అని నేను నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాను అని అంటుంది. ధ్రువ్ వద్దు అన్నాడు అని గతం గురించి ఆలోచిస్తూ ఉన్న ధన్య హర్షి వచ్చి భుజంపై చెయ్యి వేయటంతో హర్షిని చూస్తుంది. హర్షి ధన్య చేయి పట్టుకొని బయటికి తీసుకొని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోపెట్టి ఫుడ్ని ప్లేట్లో పెట్టి ధన్య ముందు కూర్చొని తానే కలిపి ధన్య నోటి దగ్గర పెడుతుంది. ధన్య వద్దురా అని ముఖం తిప్పేస్తుంది. హర్షి ఇలా కాదు ధన్య పై ఒకటి ఇచ్చి నోట్లో కుక్కుతుంది.
హర్షి ధన్యకి పెడుతూ, నువ్వు ఇలా తిండి మానేసి మంచాన పడితే బావ వచ్చాక నన్ను అంటాడు ముందు. ధన్య కోపంగా చూసి, నీకు ధ్రువ్ ఎలా మిస్ అయ్యాడో తెలుసా అని అడుగుతుంది. హర్షి ధన్యని చూసి చెంపపై చెయ్యి వేసి నిమురుతూ, అక్క నాకు నిజంగా తెలియదే, తెలిస్తే నీ దగ్గర ఎందుకు దాస్తానక్కా అని అంటుంది. ధన్యకి కోపంగా లేసి, ఎన్ని రోజుల నుండి కనిపించడం లేదు అంటే చెప్పరు, ఎలా జరిగింది అంటే చెప్పరు, ఏం అడిగినా చెప్పరు. నేను తెలుసుకుంటాను, నా ధ్రువ్ని నేనే తెచ్చుకుంటాను అని కోపంగా తిట్టి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. హర్షి ధన్యని చూసి, సారీ అక్క, ధ్రువ్ బావ నాకు మాత్రమే చెప్పి ఇక్కడి నుండి వెళ్ళాడు, కనీసం నీకు కూడా తెలియకూడదు అని అన్నాడు, అందుకే చెప్పట్లేదు అని అనుకుంటుంది. పార్ట్ 8. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.